హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. వీడియో తీయకైతే చాలా రోజులు అవుతుంది కదా. సో ఇవాళ వీడియో ఏంటంటే బొడ్రాయి పండుగకైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం, మా మేనత్త వాళ్ళ ఇంటికి. సో ఇంకా బొడ్రాయి సందర్భంగా వాళ్ళైతే వడిబియ్యం పోయమన్నారనమాట మా మమ్మీని. ఇంకా మేము వడిబియ్యం పోసే ముందైతే సో దేవుని దగ్గర దీపం పెట్టేసుకొని అక్కడ దేవుని దగ్గర బియ్యం చూపించేసి ఇంకా మా నాన్నకి ఇంకా బియ్యం చూపించేసి సో ఇంకా బయలుదేరినాము. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అస్సలు మిస్ కాకండి. వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, ఎండ్ దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మేమైతే ఇంకా ఇంటి నుంచి అయితే బయలుదేరినాం అనమాట, ఇంట్లో ఇంకా బియ్యం చూపించేసి. సో ఫస్ట్ మేమైతే ఇంటి నుంచి లాల్ బజార్ నుంచి లాల్ బజార్ నుంచి బస్సెస్ ఉంటాయి, ఇంకా ఆటో అయితే బుక్ చేశాను నేను. మనం జేబీఎస్కి వెళ్ళొచ్చు, బట్ మాకు జేబీఎస్ అనేది కొంచెం మా మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి అయితే జేబీఎస్ దూరం అనమాట. జేబీఎస్ ఖాళీగా ఉంటుంది కాబట్టి దూరం, ఇంకా దూరం కాబట్టి సీట్లు అయితే ఖాళీగా ఉంటాయి, ఇంకా దూరం కాబట్టి మేమైతే ఇంకా లాల్ బజార్కి వచ్చేసి ఆటో ఎక్కి ఆటో ఎక్కి ఇంకా ఆ నుంచి బస్ అయితే ఎక్కినాము. మాకైతే ఎర్లీ మార్నింగే ఫైవ్ థర్టీ అలా లేచినాము కాబట్టి ఇంకా తొందరగా వర్క్ అయితే అయిపోయింది. ఆ తర్వాత మాకైతే సెవెన్ థర్టీ సెవెన్కి వర్గల్ బస్ అయితే ఉంది. సో వర్గల్గా నార్మల్గా వర్గల్ టెంపుల్కి వెళ్ళే బస్ అయితే సీట్లు మాత్రం చాలా ఖాళీగా ఉంటాయి, కానీ ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి సో దేవుడి దయ వల్ల అయితే కా సీట్లు అయితే ఖాళీగా దొరికినాయి ఆ రోజు అయితే. సో హ్యాపీగా వచ్చేసినాం సీట్లలో కూర్చొని. ఇంకా ఫైనల్గా అయితే సో మా మేనత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. ఇవి మా నానమ్మ అనమాట, మా డాడీ వాళ్ళ అమ్మ. సో ఇంకా నేను వడిబియ్యం అని చెప్పాను కదా, సో ఫస్ట్ ఇంకా రాగానే ఇంకా ఇడ్లీ తినేసి టీ తాగేసి తాగినాక ఇంకా వడిబియ్యం అయితే కలిపేసినాం అనమాట. కలిపేసి సో ఇక్కడ మా మామ మా అత్త అనమాట. సో వాళ్ళ పక్కన కూర్చున్న వాళ్ళు మా బావ అండ్ ఇంకా అక్క. సో మా మేనత్త వాళ్ళ కొడుకు కోడలు అనమాట. ఇంకా వడిబియ్యం అయితే పోస్తున్నారు. సో మా నలుగురు బావలు, సో ఎవరు అంటే ఎవరు వాళ్ళ అత్తగారు వాళ్ళు వచ్చేసి ఇక్కడైతే బియ్యం పోస్తారనమాట వాళ్ళకి. సో ఇప్పుడు మా మేనత్తకి మా అమ్మగారు అంటే సో మా మమ్మీ వాళ్ళే కాబట్టి ఇంకా మేమైతే బియ్యం పోస్తున్నాం అంట. సో ఫస్ట్ ఇంటికి పెద్దవాళ్ళైతే బియ్యం బట్టలు పెట్టాలి. సో మా నాన్న లేడు కాబట్టి ఇంకా మా అమ్మ అయితే ఏది ముట్టుకోదు కాబట్టి సో ఫస్ట్ అక్కనైతే ఇంటికి పెద్ద కాబట్టి బట్టలు అయితే పెట్టేస్తుంది. సో ఈ బట్టలు పెట్టినాక సో ఫస్ట్ వాళ్ళైతే వెళ్ళి కట్టుకొచ్చుకునే లోపు ఆ బట్టలు వేసుకునే లోపు ఇక్కడైతే మేమైతే అందరం పసుపు పెట్టుకుంటున్నాము. ఇంకా మన ఆచారం తెలుసు కదా, ఫస్ట్ అయితే ఏ కార్యక్రమం చేసినా పసుపు అయితే పెట్టుకోవాలి. ఇంకా పసుపు అయిపోయినాక ఇంకా వాళ్ళు బట్టలు అయితే కట్టించుకొని వచ్చేసుకున్నారనమాట. తర్వాత బొట్టు పెట్టేసి ఫస్ట్ మా అక్క అయితే పోస్తుంది. ఫస్ట్ పెద్దవాళ్ళు పోసినాక మనం పోయాలి కాబట్టి నెక్స్ట్ అయితే నేను పోస్తున్నా. సో వడి బియ్యం అంటే పోయడం అంత గ్రిప్ లేదు. సో వీడియోలో అంత చాలా మంది అయితే పోయడం రాదు అని కొంతమంది అనుకుంటున్నారేమో, కాకపోతే సో అంత గ్రిప్ లేదు. మా నాన్నమ్మ మా అమ్మ ఉన్నప్పుడే వాళ్ళే పోస్తుండే, మాకు అంత తెలియదు కాబట్టి. సో ఫస్ట్ సెకండ్ టైం ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నాము. సో మెల్లమెల్లగా ఆటోమేటిక్గా అయితే అన్నీ నేర్చుకున్నాం, అన్నీ ఒకటేసారి రావు కాబట్టి. సో ఇప్పుడైతే అన్నీ తెలుస్తున్నాయి. సో ఇంకా ఆ తర్వాత ఇంకా మిగిలిన బియ్యం అయితే కంపల్సరీ అయితే ఐదు మంది పోయాలి, మాతో ఇద్దరు, ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ముగ్గురు పోయాలి. సో ఎవరైతే ఇంకా మొత్తం టోటల్గా ఐదు మంది అయితే వడి బియ్యం అయితే పోయాలి. ఇంకా పక్కన మా అక్క బావ అని చెప్పాను కదా, సో వాళ్ళకు కూడా టోటల్గా ఫైవ్ మెంబర్స్ అయితే పోయాలి. ఇంకా వాళ్ళకైతే ఫైవ్ మెంబర్స్ కాలేరని సో మా అక్కతో అయితే పోపిస్తున్నారనమాట. ఇంకా ఫైనల్గా ఫైవ్ మెంబర్స్ అయితే వడి బియ్యం అయితే కంప్లీట్ చేసేసారు. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో ఏ పండుగ చేసినా, దేవుని లగ్గం చేసినా, ఎల్లమ్మ పండుగ, సో ఇట్లా ఉంటాయి కదా కళ్యాణము. కళ్యాణం చేసేటప్పుడు అయితే సో మా దాంట్లో అయితే కంపల్సరీ వడి బియ్యం పోయాలంటారు. ఇంకా నేను కూడా ఇంకా ఇక్కడ తక్కువ ఉన్నారని, సో ఫైవ్ మెంబర్స్కి తక్కువ ఉన్నారని నేను కూడా పోసేసిన. సో వడిబియ్యం పో పోయడము ఒకరు అండ్ వడిబియ్యం దించడం కూడా ఇంకొకరు. పోసిన వాళ్ళైతే మళ్ళీ వడిబియ్యం అయితే దించొద్దంట. సో చాలా ఇంట్రెస్టింగ్ ఉంది సో వాళ్ళు చెప్పేటప్పుడు కూడా. అండ్ ఇంకొకటి వచ్చేసి బొడ్రాయి పండుగ అని చెప్పాను కదా, బొడ్రాయి పండుగనే కాదు, సో ఇక్కడ నుంచి వారం నుంచి అయితే ఇక్కడ పండుగలు అయితే జరుగుతున్నాయంట. సో ఇక్కడ గుడి చూసిర్రు కదా, ఫస్ట్ రాములవారు అయితే గుడి అయితే కట్టేసిర్రు. ఇక్కడ గుడి గుడి కట్టినాక గజస్తంభము, ప్రతిష్టాపన ఇవన్నీ అవన్నీ ఒక్కటే రోజులో జరిగినాయి అన్నమాట. బొడ్రాయి పండుగ రోజు జరిగినాయి. బట్ ఆ రోజు అయితే నాన్ వెజ్ తినొద్దు. అండ్ నెక్స్ట్ డే కూడా హనుమాన్ జయంతి ఉండే. సో టూ త్రీ డేస్ అయితే నాన్ వెజ్ అయితే కంటిన్యూ ఏం లేదు. సో ఇంకా బొడ్రాయి పండుగ అయిపోయినాక సో దుర్గమ్మకైతే బోనాలు చేసిర్రు అనమాట. ఇంకా మా పిల్లలకైతే సో ఫుల్ ఎంజాయ్, మేకలు గొర్రెలు ఇంకా అవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా విలేజ్లో ఫుల్ ఎంజాయ్ చేసిర్రు వాళ్ళు. సో ఇంతకుముందుకు మా మరిది అనమాట, బండి మీద చూసారుగా మా పిల్లల్ని. సో మా మరిది మా రెండో మేనత్త కొడుకు అనమాట. సో ప్రజెంట్ అయితే మా మేనత్త లేదు, రెండో మేనత్త, సో వాళ్ళ బాబాయ్ అనమాట. సో పిల్లల్ని అయితే అటు ఇటు దింపిండు, చాలా ఎంటర్టైన్మెంట్ అయితే అయిపోయింది పిల్లలకి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బియ్యాలు పోసుకున్నాక బొడ్రాయి పండుగ, గజస్తంభం, ఈ ప్రతిష్టాపన మొత్తం గుడి ప్రతి అంతా అయిపోయినాక సో ఇక్కడైతే పులగం పోస్తున్నారనమాట ఈవినింగ్ టైంలో. పులగం అంటే ఒక హై క్వాంటిటీలో, అంటే ఎక్కువ లార్జ్ క్వాంటిటీలో అన్నం వండేసి ఇలా ట్రాక్టర్లో నింపుకెళ్ళి ఊరు చుట్టూ అనమాట, ఊరు చుట్టూ గుంతలు తవ్వుకుంటూ అందులో అన్నం పెట్టేసి మట్టితో కప్పుకుంటూ వస్తారనమాట. సో అదన్నది పులగం అనమాట. సో ఇంకా ఆ తర్వాత పులగం పోసిన తర్వాత ఇంకా బొడ్రాయికి అయితే నీళ్ళు పోయడానికి అయితే పోతున్నారనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇంటి ఆడపడుచులు, ఇంటి యొక్క ఆడబిడ్డనే బొడ్రాయికి అయితే నీళ్ళు అయితే పోయాలి. సో మా పెద్దమ్మ ఇంకా మా అక్క వాళ్ళు అయితే వెళ్తున్నారు బొడ్రాయికి నీళ్ళు నీళ్ళు పోయడానికి. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ నేను దుర్గమ్మకి బోనాలు అని చెప్పిన కదా, సో ఇది బొడ్రాయి పండుగ నెక్స్ట్ డే అనమాట, సెకండ్ డే.
ఇక్కడైతే ఇంకా నేనైతే బోనం బోనం చేస్తున్నాను అనమాట. సో మా రెండో బావ అయితే లేడు కాబట్టి విలేజ్లో ఎట్లా అంటే కుంకుమ పసుపు అయితే ముట్టనియ్యరు. అట్లీస్ట్ మనము బోనంకి అన్నం కూడా వండనియ్యరు అనమాట. సో అట్లుంటుంది విలేజ్లో రూల్స్ అండ్ కండిషన్స్. సో ఇంకా నన్నే బోనం కుదియమన్నది, ఇంకా ఇంకా ప్రసాదం అయితే చేయమన్నది అనమాట. సో నేనైతే ఇంకా బోధం బోనం కుదిచ్చేసి దుర్గమ్మకి, సో చాలామంది అడుగుతున్నారు పింక్ కలర్ ఎందుకు వాడుతున్నారు అని అంటే, సో దుర్గమ్మకి గులాలు ఎక్కుతుంది కాబట్టి సో పింక్ కలర్తో కలర్తో ఉన్న కుంకుమనే పెట్టాలంట. గులాలతోటే బోనం అయితే కుదించాలంట దుర్గమ్మకి, ఇంకా కుంకుమ అయితే పెట్టొద్దంట. సో అలా చాలా రూల్స్ అయితే చాలా ఉన్నాయి, అన్నీ పాటించాలి. అండ్ ఇంకా ఇక్కడ బోనం అయిపోయినాక ఇంకా బోనం అయిపోయినాక సో మా అత్త మా మేనత్త మా మామయ్య అయితే ఇంకా వాళ్ళైతే ఇంట్లో ఉండరు కాబట్టి పండుగ మొత్తం నైట్ అంతా ఉంటుంది కదా, సో వీళ్ళే చేసుకుంటారు కదా అన్నట్టు. సో ఇంకా వాళ్ళైతే గొర్రెలు ఉన్నాయన్నమాట, గొర్రెల కాడికైతే వెళ్ళిపోయారు అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేవారికి సో మా నానమ్మ రెండు కిలోల పూరీలు అయితే చేయమన్నదంట. సో మార్నింగ్ కోసము ఇంకా మా నాన్నమ్మ అయితే రెండు కిలోల పిండి అయితే పిసికి పక్కనైతే పెట్టేసింది. ఇంకా పూరీలు అయితే రెండు కిలోల పూరీలు అయితే సో నేను అక్కడ బోనం కుదిచ్చేసి ఇక్కడ వచ్చే వరకు వీళ్ళైతే పూరీలు మొత్తం తాల్చేసారు మా మమ్మీ మా నాన్నమ్మ కలిసి. ఇంకా నేనైతే పూరీలు అయితే స్టవ్ పైన అయితే వేసిన. ఇంకా నేనే ఇంకా పిల్లలు అయితే ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు అసలు, చాలా అంటే చాలా ఆడుకుంటూ ఉన్నారు, బాగా ఎంజాయ్ చేస్తారు, మాకన్నా పిల్లలే ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఆ తర్వాత మేము ఈవినింగ్ టైంలో అట్లా మా బా అక్క వాళ్ళ బావి దగ్గరికి మా అత్త వాళ్ళ బావి దగ్గరికి అయితే వెళ్ళేసి అట్లా వచ్చేసినాం అనమాట. ఇంకా మా అత్త అయితే సో అక్కడ నుంచి కొన్ని మామిడికాయలు అయితే పంపించింది అనమాట. గొర్రెలు కాయడానికి వెళ్ళిర్రు అని చెప్పిన కదా, సో అక్కడ చెట్టు నుంచి అయితే తింటారు కదా అన్నట్టు, తీయగున్నాయి కదా అన్నట్టు సో మామిడికాయలు అయితే పం పంపించారు. సో నేను దుర్గమ్మ బోనాలు అని చెప్పిన కదా, సో సాయంత్రం అయితే ఇలా దుర్గమ్మకైతే అయితే బోనాలు తీసారనమాట. సో ఫస్ట్ అయితే పోచమ్మ, ఇంకా ఇప్పుడైతే వెళ్తున్న బోనాలు అయితే పోచమ్మ, ఆ తర్వాత దుర్గమ్మ బోనాలు. సో మన సిటీలో ఎట్లా అంటే ఇంటింటికి బ్యాండ్ తీసుకెళ్ళి డప్పు తీసుకెళ్ళి సపరేట్గా వెళ్తారు కదా, సో అట్లయితే విలేజ్లో అయితే కాదు. సో ఫస్ట్ ఎవరైతే ఒక్కొక్క ఇంటి నుంచి అందరూ గ్యాదర్ అయినాకనే ఒక యూనిక్ అనేది మెయింటైన్ చేస్తారు కాబట్టి సో గ్యాదర్ అయిన తర్వాత అన్ని బోనాలు అనేది ఒకటేసారి వెళ్తాయి. అలా చూస్తే చాలా మంచిగా అనిపించింది. నేను అప్పుడెప్పుడో చిన్నప్పుడు ఒకటేసారి చూసిన అనమాట అన్నీ పోవడము మా ఇంటికాడైనా సరే. సో బట్ ఇప్పుడైతే అట్లా లేవు. సో మీకైతే చూడండి చాలా మంచిగా అనిపిస్తుంది. సో మీకు ఒకసారి అయితే వీడియో చూసేయండి.
ఇంకా పోషమ్మకి దుర్గమ్మకి బోనాలు అయిపోయినాక నెక్స్ట్ డే వచ్చేసి ఫ్రైడే అనమాట. ఫ్రైడే టోటల్గా కంప్లీట్గా నాన్ వెజ్ ఉంటుంది ప్రతి ఒక్కరింట్లో. ఇంకా మేము వచ్చి కూడా త్రీ డేస్ అవుతుంది కదా, సో వెళ్దా వెళ్దాం అన్నట్టు ఇంకా బయలుదేరాము. మా అక్క వాళ్ళైతే చాలా మంది బ్రతిమలాడారు, ఉండండి ఉండండి, ఎప్పుడు రారు, ఎప్పుడు ఒకసారి వస్తారు, ఉండండి అని అంటే, సో ఇంకా త్రీ డేస్ కూడా అవుతుంది కదా అన్నట్టు అయితే వచ్చేసినాం అనమాట. సో అందరు ఫ్యామిలీ అందరూ ఒక్క దగ్గర అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో బాగా అనిపించింది. ఇంకా వచ్చేటప్పుడు అయితే మా అత్త వాళ్ళ ఇంట్లో కానీ మా అక్క వాళ్ళు బావ వాళ్ళు ఏమేమి పండిస్తారో కూరగాయలు అయితే అన్నీ అయితే మాకైతే ఇచ్చిర్రనమాట. సో మన సిటీలో ఏది కొన్నా చాలా ఖర్చుతో కూడినది కాబట్టి సో వాళ్ళకి ఏమేమి పండుతాయో అవి అయితే ఇచ్చిర్రనమాట. అండ్ ఇలా దుర్గమ్మ పండుగ, ఇంకొకటి నల్లపోచమ్మ పండుగ అండ్ బొడ్రాయి పండుగ కూడా చాలా మంచిగా జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది, బాగా ఎంజాయ్ చేసినాం మేము కూడా. అండ్ వీడియో ఎలా వచ్చింది కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.